Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాళ మన రెసిపీ వచ్చి రైస్ రోటి చపాతి పూరి దేనిలోకైనా అద్దరిపోయే కాంబినేషన్తో కాబూలీ చనా మసాలా. ఈ కాబూలీ చనా మసాలాను ఇలా ప్రెషర్ కుక్కర్లో వేసి చూడండి, చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా శనగల కూరను టేస్టీగా ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. శనగల కర్రీ చేయడం కోసం ముందు రోజు రాత్రి నేను ఒక కప్పు తెల్ల శనగలను నీళ్ళతో శుభ్రంగా కడిగి బౌల్ నిండా వాటర్ పోసి ఓవర్ నైట్ అంతా నానబెట్టాను. మరుసటి రోజు ఈ నానిన శనగలను పక్కన పెట్టేసి ఈ కర్రీ గ్రేవీ కోసం మీడియం సైజు 2 ఉల్లిపాయలు, మీడియం సైజు 2 టమాటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఈ గ్రేవీని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్లోకి ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత దీంట్లోకి 4 లవంగాలు, చిటికెడంత షాజీరా, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక చిన్న బిర్యానీ ఆకు, తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న టమాటో ప్యూరీ, ఉల్లిపాయ పేస్టును ఇందులోకి వేసుకొని ఆయిల్లో కలిపేయండి. అర టీ స్పూన్ పసుపు, ఫ్రెష్గా నూరుకున్న 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కరివేపాకు రెమ్మలు వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని 2 మినిట్స్ పాటు ఫ్రై చేస్తే ఉల్లిపాయ టమాటాలోని పచ్చిదనం పోయి ఇలా ఆయిల్ అనేది పైకి తేరుకుంటుంది. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. మసాలా కర్రీ కాబట్టి ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ల కారం పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. ఈ ఉప్పు కారం కూడా ఇలా గ్రేవీలో కలిసేలా కలుపుతూ మరొక నిమిషం పాటు ఫ్రై చేయాలి. చూడండి, ఇలా ఒక 3-4 మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది గ్రేవీ నుంచి సపరేట్ అయ్యి మంచి కలర్లోకి మారిన తర్వాత ఇప్పుడు మనము రాత్రంతా నానబెట్టుకున్న శనగల్లోని వాటర్ను పూర్తిగా వంపేసుకొని శనగలను ఈ గ్రేవీలోకి వేసి గ్రేవీ అంతా శనగలకు కలిసేలా కలుపుతూ ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేయాలి. అలా అయితే శనగలలోని పచ్చిదనం పోయి శనగలు కూడా ఉప్పు కారం పట్టి టేస్టీగా వస్తుంది. తర్వాత ఎండు కొబ్బరి పొడిని ఒక 3-4 టేబుల్ స్పూన్లు, 1 టీ స్పూన్ ధనియాల పొడిని వేసి కర్రీలో కలిపేయండి. ఈ గ్రేవీ కోసం ఇక్కడ మనము ఎండు కొబ్బరి పొడి, ఉల్లిపాయ పేస్టు, టమాటో పేస్ట్ వాడాము. గ్రేవీ చిక్కగా టేస్టీగా వస్తుంది. తర్వాత దీంట్లో మనం శనగలు మునిగేంత వరకు వాటర్ పోయాలి. ఒక కప్పు శనగలు తీసుకున్నాం కాబట్టి 3 కప్పుల వరకు వాటర్ను వేసుకోండి. కొంచెం అంత కొత్తిమీర తరుగును వేయండి. కుక్కర్ లిడ్ పెట్టేటప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు చూసుకోవాలి. కుక్కర్ లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. అలా అయితే శనగలు కంప్లీట్గా మెత్తగా ఉడుకుతాయి, మనకు గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది. చూడండి, 4 విజిల్స్ వచ్చి వేపరంతా వెళ్ళిపోయే వరకు వెయిట్ చేయాలి. వేపర్ వెళ్ళిపోయిన తర్వాతనే కుక్కర్ లిడ్ తీసి ఒక్కసారి శనగలు ఉడికాయో లేదో చెక్ చేయండి. చూడండి, మనం కుక్కర్ లిడ్ పెట్టేటప్పుడు గ్రేవీ ఎంత లిక్విడ్గా ఉంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత గ్రేవీ అనేది ఇలా చిక్కగా వస్తుంది. ఇంకా కంప్లీట్గా చల్లారిన తర్వాత గ్రేవీ ఇంకా చిక్కబడుతుంది. కాబట్టి ఈ స్టేజ్లో ఉంటే పర్ఫెక్ట్గా శనగల కర్రీ బాగుంటుంది. చివర్లో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే కొంచెం అంత కొత్తిమీర తరుగును వేసి కలిపేసి డిష్ అవుట్ చేయండి. ఈ కర్రీ వేడివేడి పూరితో తిన్నా, చపాతీతో తిన్నా, రైస్తో తిన్నా, బగారా రైస్తో తిన్నా, దేనితో తిన్నా చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా క్విక్గా ఈ కాబూలీ శనగల కర్రీని తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ ఇష్టంగా తినేస్తారండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ చనా మసాలా కర్రీ మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.